గడిచిన ఐదేళ్లలో నరసాపురం నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి పనులు చేసుకున్నామని ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు తెలియజేశారు. నర్సాపురం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ఎన్నడూ జరగనంత అభివృద్ధిని ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేశామన్నారు. పార్టీలకు అతీతంగా అరవై ఒక్క వేల కుటుంబాలకు సంక్షేమ పథకాలను అందించామన్నారు. ఆక్వా యూనివర్సిటీ, డిగ్రీ కాలేజ్, నాలుగు జూనియర్ కాలేజీలను ప్రతిపాదించి నియోజకవర్గాన్ని ఎడ్యుకేషనల్ హబ్గా మార్చామన్నారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేశామన్నారు.
అలాగే ఈ ఐదు సంవత్సరాలు నర్సాపురం నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రభుత్వ పరంగా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండో పక్క పరిపాలన. ఈ నియోజకవర్గంలో సంక్షేమం ద్వారా కణవ నియోజకవర్గాల కంటే ఎక్కువగా మనము ప్రతి కార్యక్రమాల్లోని ఖర్చు పెట్టున్నాం. తొమ్మిది వేల పదిహేను ఫ్యామిలీస్కి, కాపు ఫ్యామిలీస్కి ఈ నియోజకవర్గంలో తొమ్మిది వేల పదిహేను ఫ్యామిలీస్కి ముప్పై నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అలాగే మేజర్గా ఈ నియోజకవర్గంలో పంతొమ్మిదో తారీఖు నుంచి ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెడతా ఉన్నాం. మన నియోజకవర్గంలో డెబ్బై వేల కుటుంబాలు ఉంటే అరవై రెండు వేల నాలుగు వందల కుటుంబాలకి మన నియోజకవర్గంలో వెల్ఫేర్ నేరుగా అందింది. ఆ వెల్ఫేర్ పద్నాలుగు వందల అరవై ఒక్క కోట్లు, అరవై ఒక్క వెయ్యి రెండు వందల కుటుంబాలకు ఈ ఐదు మన నియోజకవర్గానికి సంబంధించింది. దీనికి మన నియోజకవర్గానికి వైశిష్టత ఉంది. స్టేట్లోనే పద్దెనిమిది ఐడెంటిఫై చేస్తే దాంట్లో నర్సాపురం రైల్వే స్టేషన్ ఇరవై ఏడు కోట్ల రూపాయలతో, నాలుగు కోట్ల రూపాయలతో బస్ స్టాండ్ కానీ, మీకు ఇందాక చెప్పిన దాంట్లోకి వచ్చేసి అంటే మేజర్ ఇష్యూస్గా నిలిచిపోయినటువంటి గవర్నమెంట్ హాస్పిటలా, కాటన్ పార్కా, మహాప్రస్థానమా, మున్సిపల్ ఆడిటోరియమా, పేరుపాలెం బీచ్, ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఎన్నాళ్ళ నుంచో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఒక కొలికి తీసి తెచ్చుకున్నాం. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక బహుత్తర కార్యక్రమం. అలాగే నరసాపురం నియోజకవర్గంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్నటి వరకు పదో తరగతి దాటితే ఒక జూనియర్ కాలేజీ కూడా లేదు. Government junior college tenth class దాకానే ఉన్నాయి. కానీ ఉంటే వైన్ కాలేజీలు అంటే ఎయిడెడ్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీ. ఫస్ట్ టైం నాలుగు జూనియర్ కాలేజీలని నాలుగు జూనియర్ కాలేజీలని మంజూరు చేయించుకున్నాం. రెండు ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. వన్ ఇయర్ అయిపోయింది, కంప్లీట్ అయింది. ఈ జూన్లో రెండో నా రెండో రెండు కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయి. మన ప్రాంతంలో ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేయాలి. మన ప్రాంతాన్ని పది ఎకరాల్లో సరిపల్లిలో డిగ్రీ కాలేజీ కూడా గవర్నమెంట్కి ప్రపోజల్ పంపడం జరిగింది. ఇంకా మంజూరు కాల. ఆల్రెడీ ల్యాండ్ చూపించి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీని కూడా మంజూరు చేయమని ల్యాండ్ ఆల్రెడీ చూపించి మాకు ఈ ల్యాండ్కి పర్మిషన్ కోరటం జరిగింది. తొందరలోనే ఆ డిగ్రీ కాలేజీ కూడా సరిపల్లి గ్రామంలో అడ్మినిస్ట్రేషన్ రావాలి ల్యాండ్. అలాగే ఈ ప్రాంతంలో భవిష్యత్ రోజుల్లో జేఎన్టీయూ జేఎన్టీయూ బ్రాంచ్ కూడా ఇమ్మని ఆల్రెడీ ల్యాండ్ ఐడెంటిఫై చేసి మాకు భూమి ఉంది మొగల్తూరు పరిసర గ్రామాలు గవర్నమెంట్ని కోరున్నాం. ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసి గవర్నమెంటే కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి పంపున్నాం. ఇదే ఫస్ట్ అనౌన్స్మెంట్ ఇంతవరకు నేను.